నమస్తే, welcome back to the our channel. ఈరోజు మనము టూ HP పిండి మిల్ గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ పిండి మిల్ వచ్చేసి టూ HP పిండి మిల్ అండి. ఈ పిండి మిల్లో మనము తడిపిండి, పొడిపిండి, పసుపు, కారం, మసాలా అన్ని రకముల పిండిలు మనం ఆడించుకోవచ్చు. అయితే జొన్న పిండి కూడా ఆడించుకోవచ్చు, గోధుమలు ఆడించుకోవచ్చు, రాగి పిండి ఆడించుకోవచ్చు, పచ్చనగ పిండి ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ రై- ఈ పిండి మిల్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ పిండి మిల్ ఏ విధంగా ఉంటుందో మనం వీడియోలో మనం చూద్దాం. ఈ పిండి మిల్లో ఎటువంటి ఏటి- ఏమేమి ఐటమ్స్, జాలీలు ఏమైతే మనకి ఇచ్చారో అది చూద్దామండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకు టీలు బకెట్ ఇవ్వడం జరిగింది, అలాగే పిండి క్లాత్, అలాగే పిండి బ్రష్ ఇవ్వడం జరిగింది, మనకు ఏడు జాలీలు ఇవ్వడం జరిగింది, అలాగే మనకు డిజిటల్ పెనల్ మీటర్ కూడా మనం ఇవ్వడం జరిగింది. అయితే కరెంట్ ఎంత వస్తుంది, హై వోల్టేజా లో వోల్టేజ్ అని మనం తెలుసుకోవడం కోసం అన్ని విధాలుగా ఈ పిండి మిల్లు మనకు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ పిండి మిల్ అనేది మనం ఇంట్లో ఉన్న బాయ్స్ కూడా ఆడించుకోవచ్చు, అలాగే ఆ, ఆడవాళ్ళు కూడా మనం ఆడించుకోవచ్చు అండి. ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా బిజినెస్ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా మనము ఒక కిరాణా షాప్ పెట్టుకున్న షాప్లో మనం పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా పెట్టి ఆ ఈ పిండి మిల్ అనేది మనం రన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు ఇంటి కరెంట్తో సింగిల్ ఫేస్ కరెంట్ రన్నింగ్ జరుగుతుంది friends. Okay friends, thank you, ధన్యవాదాలు.
Subscribe to my channel.